ఏం నానా చెప్పు, ఏంటి? మనము హాస్పిటల్కి వెళ్ళేది పోదామా? ఫుడ్ పూర్తిగా ఎందుకు తినలేదు చెప్పు నానా? ఎందుకు తినలేదు? ఆకలి అవ్వట్లేదా? ఆకలి అవ్వట్లేదా చెప్పు నానా? పోదామా హాస్పిటల్కి? పోదామా? పోదామా? సరే వెళ్దాము. మరి వెళ్ళాక ఇంజక్షన్ చేయించుకుంటావా? సరే చేయించుకుంటావా? ఓకే, గుడ్ బై. అట్లా గుడ్ బై. ఓకే ఓకే నాన్న, తీసుకెళ్తాలే. ఇప్పుడు కాదు, నేను రెడీ అవని. చూడు నేను నైటీలో ఉన్నా, నేను రెడీ అవుతానా? శారీ కట్టుకున్నాక పోదాం, ఓకేనా? సరేనా? మా బంగారు కొండమ్మ, చిట్టు బంగారు, చిట్టి బంగారు. తినటానికి రెడీ అవ్వవు కానీ దీనికైతే రెడీ. సరేలే నాన్న, పోదాంలే. వెళ్దాం. ఇప్పుడు కాదు, మనము 3కి వెళ్దాం, ఓకేనా? సరే సరే, గుడ్ బై, గుడ్ బై నాన్న. బుజ్జుకుండు. ఇదిగో రిమోటు, మనము సీరియల్ పెట్టుకుందాం నాన్న. సినిమానా సీరియల్? ఇప్పుడు నేను సినిమా చూస్తున్నాను. సరే అయితే ఓకే. అంతలోకి నువ్వు నిద్రపో, నేను వెళ్ళేటప్పుడు లేపుతా, ఓకేనా? ఏనా పడుకో పడుకో, వెళ్ళేటప్పుడు లేపుతాను. స్లీపింగ్ కదా ఇప్పుడు, స్లీపింగ్ టైం నాన్న, బొచ్చుకో బొజ్జో, స్లీపింగ్ టైము, ఓకేనా? సరే బాయ్ బాయ్ చెప్పు, బాయ్ చెప్పు మన ఫ్రెండ్స్కి, యూట్యూబ్ ఫ్రెండ్స్ అందరికీ చెప్పు నాన్న, బాయ్ చెప్పు నాన్న, యూట్యూబ్ ఫ్యామిలీ ఫ్రెండ్స్ అందరికీ బాయ్ అండి చెప్పు. ఓకే సరే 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 సరే. వెళ్దామని చెప్పాగా, లీష్ ఇప్పుడే కాదు, నేను వెళ్ళేటప్పుడు తీస్తా లీషు, ఓకేనా? సరే, గుడ్ బాయ్.